తండ్రి గెలుపు కోసం తనయుడు అభినయ్ రెడ్డి ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గెలుపు కోసం ఆయన నిరంతరం నియోజకవర్గంలో పర్యటిస్తూ అదేవిధంగా ఇంటింటికి తిరుగుతూ తన తండ్రిని గెలిపించాలంటూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. సార్ చెప్పండి సార్, మీరు ఎన్నికల ప్రచారం మొదటిసారిగా ఎలా అనిపిస్తుంది సార్?
ఇది డెఫినెట్గా ఒక మంచి ఎక్స్పీరియన్స్, కొత్త ఎక్స్పీరియన్స్. రోజు రోజుకి కొత్త కొత్త నేర్చుకుంటున్నాము. బట్ ఓవరాల్ ఇప్పుడు కొంచెం స్టెబిలిటీ వచ్చింది, క్యాంపెయిన్లో కూడా చాలా స్టెబిలిటీ వచ్చింది. సో ఇంకా రాని నెక్స్ట్ 9 days చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అన్నీ మన లీడర్స్ కానీ లేకపోతే మన ఓటర్స్ కానీ వాళ్ళు ఆల్రెడీ మైండ్లో ఫిక్స్ అయిపోయారు. So very happy with the campaign so far.
అంటే ఉదయగిరి నియోజకవర్గం అనేది జిల్లాలోనే ఒక అట్రాక్షన్గా మారింది ఈరోజు ఈ ఉదయగిరి కుటుంబం. మేకపాటి కుటుంబం రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా ఈసారి ఉదయగిరి నియోజకవర్గంలో ఈ రెండు వైసీపీ టీడీపీ మధ్య గెలుపు ఓటమి మధ్య పోటీ బాగుంది. ఎలా ఉంది సార్ అసలు?
See, any election competition ఉంటుందండి. బట్ మనకేంటంటే మాకు లాస్ట్ 10 months back situation, ఇప్పుడు సిట్యువేషన్ చాలా మారిపోయింది. నేను నాన్న ఇద్దరం కలిసి లాట్ ఆఫ్ గ్రౌండ్ వర్క్ చేసాం, చాలా గ్రౌండ్ వర్క్ చేసాము. సో ఇప్పుడు నా గట్టి నమ్మకం ఏంటంటే మనకి మంచి మెజారిటీ వస్తుంది ఈసారి. బహుశా డిస్ట్రిక్ట్లో నెంబర్ 1 మెజారిటీ కూడా రావచ్చని నా గట్టి నమ్మకం. సో ఆ కాన్ఫిడెన్స్లో ఉన్నాం. అయితే ఓవర్ కాన్ఫిడెన్స్ కాదైతే కాన్ఫిడెన్స్లో ఉన్నాం.
ఎంత మెజార్టీ అవకాశం ఉంది సార్?
పోయినసారి కానీ ఎక్కువ రావాలని నా ఆశ. సో చూద్దాం.
అయితే నియోజకవర్గంలో తొలిసారిగా ఇద్దరు కొత్త అభ్యర్థులే సార్, ఇద్దరు కొత్త అభ్యర్థులే. అవకాశం ఎలా, గెలుపు అవకాశం మీకు ఎలా ఉంటాయి సార్? ఇద్దరికి సరి సమానంగా ఉందని చెప్పేసి అంటున్నారు, కానీ మీకు ఎలా ఉంది సార్ చెప్పండి సార్.
అంటే మాకు మా బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ వచ్చేసి మా ఓటర్స్ అండి. నిజంగా సీఎం గారు చేసిన బెనిఫిట్స్ కానీ బెనిఫిషరీస్ కానీ అసలు బహుశా ఇండియాలో ఎవరు చేస్తుంటారు అది. సో ఇది రాజగోపాల్ రెడ్డి, ఇది సురేష్ కాదు, ఇది I think it's purely based on our CM's beneficiary schemes. So అది మా నమ్మకం. సో ఏంటంటే ఎస్పెషలీ ఉదయగిరి ఆల్మోస్ట్ 95% రీచ్ అయింది స్కీమ్స్. కొంచెం బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆల్మోస్ట్ 90-95% రీచ్ అయింది. సో ప్రతి ఇంట్లో ఆల్మోస్ట్ ఏదో ఒక బెనిఫిట్స్ పొందున్నాడు. సో ఆ నమ్మకం మాకుంది. అండ్ మేము ప్రతిరోజు క్యాంపెయిన్కి వెళ్తున్నాము, మేము డోర్ టు డోర్ చేస్తున్నాము. వాళ్ళు ఇచ్చే ప్రేమలు చూస్తుంటే నిజంగా అసలు నమ్మలేకపోతున్నాం. అది ఇది కేవలం సీఎం గారు చేసిన స్కీమ్స్ వల్ల ఇది.
ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపు 40 సంవత్సరాల నుంచి మేకపాటి రాజగోపాల్ కుటుంబమే ఇక గెలుస్తుందని చెప్తున్నారు సార్. కానీ ఈసారి దాన్ని నేను క్రాస్ చేసి ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని నేను ఓడిస్తానని చెప్పేసి పదే పదే మీ అభ్యర్థి కాకర్ల సురేష్ చెప్తున్నారు సార్. దీన్ని మీరు ఏమంటారు దీని మీద?
ఎవరికైనా వాళ్ళ కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంటుంది. బట్ అంటే మేము ఉదయగిరికి చేసింది ప్రజలకే తెలుసు, మేము చెప్పుకోము యూజువల్గా దాని గురించి. ఇప్పుడు మొన్న కూడా అన్నట్టు నేను మాకు సురేష్కి పెద్ద తేడా ఏంటంటే ఆ మనిషి ఇంత చేసి ఇంత చెప్పుకుంటున్నాడు ఊరంతా, మేము చెప్పుకోం. ఎందుకంటే ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, మన అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ, నవోదయ స్కూల్ కానీ, లేకపోతే ఉన్న హైయర్ ఎడ్యుకేషన్ స్కూల్స్ కానీ ఇక్కడ పెద్ద చేసినట్టు బహుశా ఎవరు చేసి ఉంటారు ఇక్కడ. ఏంటంటే మేము అతని ఫుట్ స్టెప్స్లో అతని డైరెక్షన్స్తో వెళ్దామని మేము డిసైడ్ అయి ఉన్నాము. మా నమ్మకం ఏంటంటే ఈ వచ్చే 5 years 100% development పైన ఫోకస్ చేద్దామని. ఎందుకంటే రేపు మళ్ళీ 2029 ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే చేసి చూపించాలి. సో ఆ నమ్మకం ఉంది. ఇంకా సురేష్ పాపం అతను ఎవరికైనా ఉంటాయి ఆశలు, so let him fight, we'll also fight.
Okay sir, మీ నాన్నగారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, కానీ ఆయన గెలుపు వెనక మీరు చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. అదేవిధంగా ఎన్నికలు మొత్తం కూడా మీరే చూస్తున్నారు. ఇది మీరు ఫస్ట్ టైం ఇట్లా ఎన్నికలు చేసినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్? అసలు చెప్పండి సార్.
ఇది కంప్లీట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి. బిజినెస్కి ఈ పొలిటికల్కి అసలు complete different experience, but it's a beautiful experience. ఎందుకంటే ఎంతమంది కలుస్తున్నాం రోజు, వాళ్ళ బాధలు తెలుసుకుంటున్నాము, వాళ్ళకి ఏదో చేయాలని ఒక తపన ఉంది నాకు. అదే నేను నాన్నతో చెప్తున్నాను, మనం రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం చెప్పింది ఎట్టైనా చేయాలి వీళ్ళకి, ఎందుకంటే మనం మాట ఇచ్చినాం వీళ్ళకి. సో ఎక్స్పీరియన్స్ అయితే వైజ్ అయితే complete different experience, but we're ready for the challenge.
Mekapati Raju వారసుడిగా నెక్స్ట్ మీరు పొలిటీషియన్గా మీరేం చెప్పేసి పదే పదే నాన్నగారు గారు చెప్తున్నారు, మీరు నెక్స్ట్ మీరేం రాజకీయాలు సార్?
అది సీఎం గారు డిసైడ్ చేయాలండి. 2029లో ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు, సీఎం గారు ఏం చెప్తే అది చేద్దాం మనం. బట్ ఇంకోటి వచ్చేసి నా ఫోకస్ కూడా నెక్స్ట్ 5 years కాన్స్టిట్యుయెన్సీలో మన యూత్ పైన ఫోకస్ చేద్దామండి. ఎందుకంటే మనకి ఇక్కడ highest number of first time voters, highest number of youth ఉన్నాడు ఇక్కడ మనకి. సో నేను వచ్చిన తర్వాత నేను ప్రతి మండలం తిరుగుతున్నప్పుడు, ప్రతి గ్రామం తిరుగుతున్నప్పుడు నిజంగా చాలామంది యూత్ అంటే వాళ్ళకి ఇక్కడే ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తే ఎలా ఉంటుందని ఒక పెద్ద ఇది ఉంది, నా ఆలోచన ఉంది. సో అందుకని నేను ఏం చేస్తున్నా అంటే మేము ఒక కొత్త ఇనిషియేటివ్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ ఇనిషియేటివ్ పేరు ఉదయ్, UDAI, అంటే Udayagiri development and advancement initiative. So ఏంటంటే నెక్స్ట్ 100-150 డేస్లో మేము ఒక 2 crores seed క్యాపిటల్గా మా సొంత ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. సో ఇదేంటంటే ఒక ప్లాట్ఫామ్ అనమాట, జాబ్స్ మేళా కానీ, జాబ్ క్రియేషన్ కానీ. సో ఇది నా ఫోకస్. సో నెక్స్ట్ 5 years మాత్రం నేనైతే కంప్లీట్గా మన యూత్ మన స్ట్రెంగ్త్, కంట్రీకి, మన కాన్స్టిట్యున్సీకి, మన స్టేట్కి. సో నా ఫోకస్ వచ్చేసి వాళ్ళపైన ఎక్కువ పెడదామని. డాడీ పార్టీకి అదర్ డెవలప్మెంట్స్ మొత్తం డ్రింకింగ్ వాటర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, బట్ నా ఫోకస్ వచ్చేసి primarily on youth.
Sir, Udayagiri నియోజకవర్గం జిల్లాలోనే చాలా వెనుకబడిన ప్రాంతం సార్. ఈ ప్రాంతంలో చాలామంది కూడా ఇక్కడ నుంచి వలస కూలీలుగా హైదరాబాదు, ఇదే విధంగా బెంగళూరు అట్లా వలస కూలీలు చేస్తుండే. ఇక్కడికి ఎంతమంది ఎన్నిసార్లు గెలిచినప్పటికీ కూడా ఉదయగిరి ఇక్కడ డెవలప్ నుంచి ఏం ఆలోచించారు సార్? మీరు గెలిస్తే ఉదయగిరిలో మీ ఫస్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి సార్ అసలు?
సో ఇప్పుడు యాక్షన్ ప్లాన్ చెప్పినట్టు మనం ఫస్ట్ వచ్చేసి ఉదయ్ ఒకటి ఇనిషియేటివ్స్ టేకప్ చేస్తున్నాము. తర్వాత జాబ్ మేళాస్ సేమ్ మన ఇప్పుడు విక్రమన్ ఎలా చేస్తున్నారు ఆత్మకూరులో, so same similar to that job melas కూడా ఇక్కడ ఇనిషియేట్ చేస్తాము. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలండి. ఎందుకంటే ఇండస్ట్రీస్ వస్తేనే ఇక్కడ మనకి షిఫ్టింగ్ ఆగిపోతుంది. సో నేను విక్రమన్ ప్లాన్ చేసిన ఏంటంటే ఎటైనా ఈ రెండు కాన్స్టిట్యున్సీస్ కలిపి ఒక మేజర్ ఇండస్ట్రీస్ తీసుకుని రావాలి. ఇప్పుడు మొన్న మన ఎంపీ క్యాండిడేట్ విజయసాయి రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు కూడా చాలా ఫోకస్ ఉదయగిరి ఆత్మకూరు పైన పెట్టారు. సో అది చాలా సంతోషం అది. ఎందుకంటే ఒక మా లాజిస్టిక్స్ పార్క్ కానీ లేకపోతే ఒక ఇండస్ట్రియల్ కారిడోర్ కానీ ఉదయగిరి దగ్గర పెడదామని వాళ్ళు చెప్పడం జరిగింది. సో విజయసాయి రెడ్డి గారు మాతో ఉంటే అంటే మా కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. Because అతను చెప్పింది చేస్తారు and is a very experienced politician. So అతను రావడం వల్ల మాకు ఇంకా ఎక్కువ బలం వచ్చింది. సో కాంబినేషన్ ఆఫ్ విజయసాయి రెడ్డి గారు, కాంబినేషన్ ఆఫ్ నాన్న ప్లస్ నాది కొంచెం నా సపోర్టు, మాకేంటంటే ఇక్కడ ఈ ఉదయగిరికి ఈ నెక్స్ట్ 5 yearsలో డెవలప్మెంట్ మాత్రం అద్భుతంగా ఉంటుందని నాకు నమ్మకం అండి.
ఎలక్షన్ మే 13వ జరగబోతుంది. మీరు ఓటర్లకి ఎలాంటి ఒక పిలిపిస్తున్నారు చెప్పండి సార్.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నుంచి అందరూ వచ్చి ఓటు వేయాలండి. Because voting అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ మన డెమోక్రసీలో ఓటింగ్ చాలా ఇంపార్టెంట్. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ పార్టీకి చాలామంది ఆల్రెడీ డిసైడ్ చేసి ఉంటారు ఎవరికి వేయాలని, బట్ వేసే ముందు ఒకసారి ఆలోచించండి. అంటే మనం నిజంగా చెప్పింది చేసే పార్టీ ఒక వైసీపీయే ఈ బహుశా కంట్రీలో. సో ఆలోచించి మీరు మీ మోస్ట్ వాల్యుబుల్ ఓటు ఫ్యాన్కే ఓటు వేయమని పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను.